నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఆధ్వర్యంలో ఇక్కడ కడప బస్టాండ్ ఆవరణలో ఏదైతే పారిశుద్ధ కార్మికులకు వారికి చీరల పంపిణీ మరియు మరీ ముఖ్యంగా మాస్కులు, గ్లౌజులు, శానిటైజేషన్ ఇవన్నీ పంపిణీ చేయడం చాలా ఆ యొక్క మహా టీవీ ఎండి గారు, వంశీ గారు చాలా అదృష్టవంతులైనటువంటి స్టాఫ్ చిక్కడం. ఆయన యొక్క బర్త్డే జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొనడం మా యొక్క అదృష్టము. కడప డిపోలో సుమారుగా ఒక 100 మంది కార్మికులకు, పారిశుద్ధ కార్మికులకు వారికి చీరల పంపిణీ మరియు శానిటైజేషన్, మాస్కులు, గ్లౌజులు ఇవన్నీ పంపిణీ చేయడం చాలా శుభసూచకం. ఎందుకంటే ఆరోగ్యపరంగా వారు మంచి ఇదిలో ఉంటారు. ఈ యొక్క వాడడం వల్ల ఇంతటి మహనీయుని జన్మదినాన్ని పురస్కరించుకోవడం కడపలో మాకు చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేపట్టిన మన ఉప్పు శ్రీకాంత్ గారిని ఆదర్శంగా తీసుకున్నాం. ఇతను చాలా సేవా కార్యక్రమాలు ఈరోజు చేపట్టాడు. మాకు సుమారుగా ఒక వారం నుంచి ఈ యొక్క కార్యక్రమాలు చేయాలా, మనం ఏ విధంగా 10 మందికి సహాయం చేయాలా, 10 మంది లేని వారికి ఏ విధంగా సహాయం చేయాలన్నట్లు నాకు మన వంశీ గారి జన్మదినాన్ని పురస్కరించి చేయాలని నన్ను వారం నుంచి నన్ను చెప్తూనే ఉన్నాడు. చాలా సంతోషకరం. ఇటువంటి స్టాఫ్ రిపోర్టర్ శ్రీకాంత్ గారు ఉండడం కూడా వంశీ గారు చాలా గర్వకారణం. ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. మరిన్ని బర్త్డే జరుపుకోవాలని, ఇంకా అతనికి ఆ దేవుడు ఆరోగ్యాలు పరిస్థితులని వంశీ గారికి మేము కోరుకుంటున్నాం.